ప్రభు నందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదమూడవ వచనము. నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, మనకు ఎవరైనా నా కోసము ప్రార్థించండి అని అడిగితే మన హృదయము వారి కోసం నిండుగా ప్రార్థిస్తుంది. దేవుడు వారి జీవితంలో గొప్ప కార్యాలు చేయగలడని మనకు నమ్మకం కూడా ఉంటుంది. కానీ ప్రార్థన ముగిసిన తరువాత ఒక ప్రశ్న మన మనసులో నిలుస్తుంది. నేను అంత అర్హుడినా? మన బలహీనతలు, లోపాలు ఇతరులకు తెలియవని మన వ్యక్తిగత పోరాటాలు మన ఆత్మవిశ్వాసాన్ని కరిగించి అపవాదికి అవకాశం ఇస్తాయి. నీవు ఎలా ప్రవర్తిస్తావు, నీకు శక్తి ఉందా అని మన మనసుకు చెవిలో చెప్పే స్వరాలు మనలను కృంగదీస్తాయి. నిజమే ప్రియులారా, మన బలముతో చూస్తే అది అసాధ్యమే. కానీ దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది, నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను అని. మన పరిస్థితులు, మన లోపాలు, మన గతము, మన బలహీనతలు ఇవన్నీ కూడా మనల్ని అడ్డుకున్నప్పటికీ దేవునితో విధేయతగా నడుచుకుంటే సమస్తమును చేయగల శక్తి మనకు వస్తుంది. కారణం, క్రీస్తు మనకు పరిశుద్ధాత్మను ఇచ్చాడు. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము పదహార వచనము ప్రకారము సత్యస్వరూపుడైన ఆత్మ మనతో ఎల్లప్పుడూ ఉంటాడు. మన బలహీనతలో బలమై అయోమయములో దారి చూపుతాడు. యేసు ప్రభు మనతో ఉన్నాడు అంటే మన జీవితంలో అసాధ్యమనే పదమే ఉండదు. మన శక్తితో కాదు, ఆయన శక్తితోనే. అందుకే పౌలు ధైర్యంగా ప్రకటించాడు, నేను వెనుదిరగను, క్రీస్తులోనే నాకు శక్తి ఉంది, ఆయనతో నేను సమస్తమును చేయగలను. ఈ విశ్వాసంలో నిలిచినప్పుడు పరీక్షలు ఎన్ని వచ్చినా, అపవాది ఎంత దాడి చేసినా మనము నిలవబడగలము. అంతేకాక మనం విజయవంతులము అవగలము. కారణం, మనతో ఉన్నది పరిశుద్ధాత్మ శక్తి. కనుక ప్రియమైన సహోదరి సహోదరుడా, నీ బలహీనతలను చూసి వెనుతిరగకుము. నిన్ను బలపరచువాడు నీలోని ఉన్నాడు. ఆయన నీవు సమస్తమును చేయగలవు. ఈరోజు నీవు ఇలా ప్రకటించగలవా? నేను వెనుదిరగను, క్రీస్తులో నేను బలవంతుడనని నమ్ము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.